ప్రభుత్వ స్థలాలను ఆక్రమిస్తే ఉపేక్షించేదే లేదని రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి హెచ్చరించారు. రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయ సమీపంలో సర్వే నంబర్ 99లో 5 ఎకరాల 25 సెంట్లు ప్రభుత్వ భూమిలో శనివారం కొంతమంది భూమి తమదేనంటూ కోర్టు ఆర్డర్ ఉందంటూ 8 జేసీబీలు, 15 ట్రాక్టర్లతో సినిమా ఫకీలో చదును చేస్తున్న విషయం తెలుసుకున్న తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి చేరుకుని స్థలాన్ని పరిశీలించి ప్రభుత్వ భూమిగా నిర్ధారించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ భూముల ఆక్రమణలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు.
5 are directed not to evict the petitioner from the land in the extent situated in Kothapalli Revenue Village. It is also made clear that as per the notice dated issued by the fourth fifth respondent, the petitioner has to furnish his her explanation in terms of the said notice. మీకు మీరు 24/5/2025లో ఒక నోటీస్ ఇచ్చినాం మీకు.
ఆ నోటీస్ మీద
దానికి మీరేం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు?
మా దగ్గర ఉంటే డాక్యుమెంట్స్
అదే ఏమున్నాయి?
ఇంతకుముందు.
సార్, దానికి మీద వాళ్ళు వచ్చారు, హాజరైనారు. దాని మీద మనం కోర్టుకు కూడా మనం రిప్లై సెండ్ చేసాం. మనం డిటి సార్ మాట్లాడినారు. కానీ ఈడ ఇచ్చారు చూడండి సార్, పొజిషనే లేరు వీళ్ళు అసలు.
అదే.
పొజిషనే లేకుండా 1 మంత్ నుంచి పొజిషన్లోకి వస్తున్నారు. ఇంతకు ముందు ఉన్నారా వీళ్ళు పొజిషన్?
లేదు సార్, ప్లెయిన్గానే ఉంది ల్యాండ్.
ఎప్పటి నుంచో ప్లెయిన్ గానే ఉంది ఇది.
మీకు భూమికి హక్కు ఎప్పుడు వస్తుంది తెలుసా?
భూమికి హక్కు ఎప్పుడు వస్తుంది తెలుసా? 3 క్యారెక్టర్స్ ఉంటాయి భూమికి. భూమికి పట్టదారు పాస్బుక్ ఉండాలి, భూమికి రిజిస్ట్రేషన్ ఉండాలి, మీ అనుభవం ఉండాలి. అనుభవం మీన్స్ భూమి మీద నువ్వు పంట సాగు చేసుకుంటూ ఇదంతా ఉండాలి. ఒకవేళ సైట్ అయితే ఇండ్లు కట్టుకొని ఉండాలి. ఇది ఈ 3 క్యారెక్టర్స్ భూమికి ఉండాలి. దీంట్లో నీకు పట్టదారు పాస్బుక్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు, పొజిషన్ లేదు, ఇంకేమి చెల్లదండి, ఒకటే చెల్లదండి, 3 ఉండాలి.
లీజు పట్టాలు లీజు పట్టాలు ఉన్నాయి సార్. శిస్తు కాగితాలు అన్నీ ఉన్నాయి సార్.
ఈ 3 కలిపితేనే భూమికి హక్కు వస్తుంది.
ఆ లీజు పట్టాలు, శిస్తు కాగితాలు మా రికార్డ్స్ తో టాలీ కావాలి. మా రికార్డ్స్ తో టాలీనే కావట్లేదు.
సరే లీజే అనుకో, లీజ్ అంటే ఎన్ని ఏళ్ళు ఉంటుంది? లీజు పట్టాలు ఇచ్చే అధికారం లేదు ఇప్పుడు. అదంతా వదిలిపెడితే ఇప్పుడు కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు, మీకు ఇప్పుడు సెండ్ చేస్తాను.
ఎండార్స్మెంట్ క్లియర్ గా ఇచ్చారు. వాళ్ళు నువ్వు వచ్చేదానికి లేదు.
కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చేసారు. కలెక్టర్ గారు కాదు, కలెక్టర్ గారి దగ్గర ఏదన్నా మీకు నచ్చకుంటే సీసీఎల్ఏ గారి దగ్గర అప్పీల్ వేసి ఉండాలి. కలెక్టర్ గారి ఆర్డర్ను మీరు దాచిపెడుతూ మీరు పాత చూపిస్తే ఏం కోర్టులో జరుగుతుంది?
కోర్టులో జరుగుతుంది సెటిల్మెంట్ పట్టాలు.
ఏం జరుగుతుంది?
కోర్టులో జరుగుతోంది అనేటప్పుడు నువ్వెందుకు వస్తావు భూమి పైకి?
జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు వస్తావు మరి? కోర్టులో జరుగుతుంది కదా, కోర్టు ఆర్డర్ ఇవ్వలేదు కదా,
మేము చెత్తలో వేస్ట్ అంతా క్లీన్ చేస్తున్నాం.
ఎందుకు చేస్తావు అంటున్నా?
ఎందుకు చేస్తావు?
ప్రభుత్వ భూమి present as of now it is a government land.
నీకు ఎవరైనా చెప్పారా చేయమని?
Grazing పరంబోలు 99 సర్వే నెంబరు, గ్రేజింగ్ పరంగా 5 ఎకరాల 20 సెంట్లు ఉంది. దాన్ని మీరు డిస్టర్బ్ చేశారంటే మటుకు కేసు పెడతాము, కేసు పెడతాం.
సబ్ డివిజన్ కూడా చేస్తున్నారు సార్.
ఇప్పుడు
సబ్ డివిజన్ కూడా చేస్తున్నాం సార్.
ఏం సబ్ డివిజను? ఎందుకు సబ్ డివిజన్ అంటే ఏమి అర్థము? సబ్ డివిజన్ అంటే అర్థం ఏమి?
మా పేరు మీద లీజు పట్టాలు ఉన్నాయి కదా సార్, దానికి
అవన్నీ చెల్లవు.
మీ పేరు మీద చేసే సబ్ డివిజన్ రిపోర్ట్ ఎక్కడ? సబ్ డివిజన్ రికార్డ్ చూపించు.
ఎందుకు సబ్ డివిజన్ ఎందుకు చేస్తావు?
ఉండమని
ఏది ఇదే కదా నువ్వు ఇచ్చేది. దీంట్లో ఏడ పొజిషన్ ఎక్కడ
అతనాడా ముస్లిం అతనాడా?
హైకోర్టు ఏడ పొజిషన్?
ఇతనంట సార్ ల్యాండ్. ఇతనేదో కడప వాళ్ళకి అమ్మినాడంట.
ఏం ఇష్టం ప్రభుత్వ భూమి ఎలా అమ్ముతారు?
ఏం అమ్మలేదు సార్.
కేసు పెడతాను.
వాళ్ళు వచ్చి ట్రాక్టర్లు పెట్టేది, మొత్తము జేసీబీలు పెట్టేది, బోర్డులు నాటేది.
మేము కోర్టు పోయినాం సార్.
మనం 2-3 సార్లు బోర్డులు పీకిచ్చినాము.
కోర్టు మాకు పొజిషన్ ఇచ్చింది.
ఏది ఏది ఎక్కడ పొజిషన్?
మన బోర్డు పెడితే మన బోర్డును కూడా పీకేశారు సార్.
లీజు పట్టాలని ఇంతమంది సార్ ఎంఆర్ఓ సార్ కూడా ఇచ్చినాము.
నా దగ్గర అంతా ఉంది ఇక్కడ సెల్లో. ఎంత చదివే వచ్చిన అందుకే ఇంత నేను మీకు కలెక్టర్ గారు భరత్ గుప్తా సారు,
ఎండార్స్మెంట్ ఇచ్చాడు సార్, భూమి మీకే రావద్దు.
మరియమ్మ ఎవరు?
మా మిస్సెస్.
మీ మరియమ్మకి ఏమి ఇచ్చాడు తెలుసా? ఎంత ప్రభుత్వ భూమి. In view of the above the petitioner G Mariyamma, మీ భార్య, late daughter of మున్నయ్యనా, is no way concern to the subject lands and the lands are government's lands lying vacant on ground without possession and enjoyment of the anybody.
అవునయ్యా sir. subject అది
ఎవరి పొజిషన్ లేదు. Since the lands are not under her possession and the enjoyment, the question of the disposition not arise. అసలు దీని గురించి అరైజే కాదు అని అన్నారు. మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ అని కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినారు.
మీరు ఎన్క్రోచ్మెంట్
దీంట్లోకి వచ్చినా అసలు పొద్దున్న నుంచి నువ్వు ఫోన్ ఎత్తకుండా
ఆ లీజు పట్టాలన్నీ ఉన్నాయి కదా సార్.
మేము వచ్చి చూసుకుంటుండాలా? నీ
కాగితాలన్నీ సబ్మిట్ చేసాము.
చాలాసార్లు వచ్చారు సార్.
చాలా సార్లు కాదు, ఫెన్సింగ్ వేయించాలి.
ఫెన్సింగ్ వాళ్ళు వేస్తే
2 రోజుల్లో ఫెన్సింగ్ వేయించండి. ఏదైనా ఉంటే నేను పెట్టుకుంటాను.
చెప్పి చెప్తారు సార్. వీళ్ళు తీసుకున్నారు సార్. దీంట్లో కూడా మనం అవన్నీ కూడా డెమాలిష్ చేసాం సార్.
99 సర్వే నెంబర్ వీళ్ళకి ఏమున్నాయి ఒకసారి నోటీస్.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత 15 సంవత్సరాలుగా nellore లోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.